Hello friends, రండి ఈరోజు మనము కెనడాలోని ఎడ్మంటన్లో ఎడ్మంటన్ లెజిస్లేచర్ చూద్దామా? బయట లోపల అంతా చూసేద్దాం రండి. ఇది ఈ దారిలో వెళ్ళాలి. ఇట్లా వెళ్తే ఇది బిల్డింగు ముందర ఇక్కడ ఇదంతా ఈ బయట అంతా చుట్టూ తీశాను. ఇది లోపల అన్నమాట. ఇది వాళ్ళ మ్యాప్, వాళ్ళ గుర్తు ఇది. ఇదిగోండి, ఇది కెనడా గుర్తు అనమాట. ఇక్కడ ఫైవ్ ఫ్లోర్స్, ఫైవ్ ఫ్లోర్స్లో పైన లైట్ కనిపిస్తుంది, పైన ఆకుల్లాగా ఉంటుంది అది. ఇవంతా లోపలే అండి. ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫైవ్ ఫ్లోర్స్కు స్టెప్స్ ఉన్నాయి, లిఫ్ట్స్ ఉన్నాయి, లిఫ్ట్ కూడా ఉంది. ఈ విధంగా ఉంటుంది మొత్తం లోపలంతా చూడండి. మొత్తం పాలరాతితో కట్టారు. బుద్ధ ఇది వాళ్ళ మనకు జాతీయ చిహ్నాలు ఉంటాయి కదా, అలాగా అంటది.
మన జాతీయ చిహ్నాల్లాగా అండి ఇవి. వాళ్ళకి
ఈ స్టెప్స్ పాలరాతితో కట్టిండారు చూడండి అక్కడ కూడా.
స్టెప్స్ లోపల కూడా చెట్లు అవంతా ఎంత బాగా పెట్టున్నారో చూడండి.
ఇదంతా పాలరాతితోనే కట్టున్నారు.
జెండాలు.
వర్క్ చూడండి ఎంత బాగా చేస్తున్నారు పైన. ఇవి వాళ్ళు వాడే గన్స్ అంట. ఎన్నున్నాయో చూడండి. అవి ఒక బాక్స్లో వేసేసి బేగం వేసి పెట్టేస్తారంట. అవి ఎవరు తాకరు, మన విజిటర్స్ మాత్రమే చూపెడతారంట. లైట్లు అవంతా ఎంత బాగున్నాయో చూడండి. అసెంబ్లీ పైన జరుగుతుందంట. కింద కూడా నాలుగు పక్కల చైర్స్ ఉన్నాయి, ఏ విధంగా వేసేస్తున్నారు అన్ని పక్కల. కింద పైన అంతా కూర్చుంటారంట రెండు ఫ్లోర్ల వరకు. ఇవంతా చూడండి ఎంత బాగున్నాయి పెయింటింగ్స్, హ్యాండ్ పెయింటింగ్స్. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇవంతా అసెంబ్లీ చేసండి ఇవి. ఇక్కడ కూర్చుంటారంట, ఒక ముందరలో ఇక్కడ కూర్చుంటాడంట తను, వాళ్ళు చుట్టూ కూర్చుంటారంట. ఆయన మాట్లాడేది అక్కడ మాట్లాడితే అందరూ వింటారంట. లైట్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. ఇది ఇస్తారు మనం లోపలికి వెళ్తానే, అది వేసుకొని పోవాలంటే మళ్ళీ వస్తా ఇచ్చేసి రావాలి వాళ్ళకి. ఆ ట్యాగ్ ట్యాగ్ ఇస్తారు మనకి, మన పేర్లు రాసుకుంటారు, రాసుకొని ట్యాగ్ ఇస్తారు. మళ్ళీ అయిపోయినాక ఆ ట్యాగ్స్ తీసుకునేసి పంపిస్తారు. ఇది అండి అసెంబ్లీ మొత్తం చూడండి ఈ విధంగా ఉంటుంది. పాలరాతితో కట్టారు. ఇదంతా చూడండి డిజైన్లు అంత ఎంత బాగుందో. ఇవి కింద వాటరు ఫ్లో అవుతూ ఉంటుంది. పైన మ్యాగ్నెట్ పెట్టుండారు. ఫైవ్ ఫ్లోర్ వరకు ఆ సౌండ్ వస్తుంది. ఆ మ్యాగ్నెట్ పైన నిలబడుకున్నామంటే సౌండ్ వస్తుంది, వాటర్ సౌండ్. ఇవంతా ఇక్కడ మ్యాగ్నెట్స్ అంట, అవి అమ్ముతారంట అక్కడ. ఇవంతా ఇవి టూ డాలర్స్ అని పెట్టుండారు.